ఓం శ్రీ గురుభ్యో నమః. నోత్తుచ్చువరక్కం పుగుంగిండ్ర అమ్మనాయ్ మాత్తముం తారారో వాసల్ తిషవాదార్ నాత్తత్తుళాయ్ ముడి నారాయణన్ நம்மால் போத்தப்பழை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோத்துமுனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே తేత్తమాయి వందు చిజవేలోలింబావాయ్. పదవనాడు గోదాదేవి మరి ఒక ఆళ్వారుని చెలి అనే నెపం పెట్టుకుని నిద్రలేపుతూ ఉంది. అనుకున్నాం కదా, ఆళ్వారులందరూ కూడా 10 రకాలైనటువంటి జీవులకి ప్రతీకలు. భగవద్ అనుభవం పొందడానికి 10 రకాలైన పద్ధతులు ఏవైతే లోకంలో ఉన్నాయో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆళ్వారు ప్రతీకగా మనకి కనపడుతూ ఉంటారు. ఇక్కడ ఇందులో తమకన్నా ముందుగానే నోము నోచి ఫలితం పొందినటువంటి, అంటే సమాధి స్థితిలో ఉండిపోయినటువంటి ఒకానొక గోపికని ఇక్కడ ఈవిడ నిద్రలేపుతూ ఉంది. మన ప్రతి సందర్భంలోనూ చెప్పుకుంటున్నది ఆళ్వార్ల పేరు చెప్పినప్పుడల్లా మనం అనుకుంటున్నది ఏమిటి? సాధనలో ఒక మెట్టు ముందుకు వెళ్ళినటువంటి వారు వెనక వాళ్ళని కలుపుకుని వెళ్ళినప్పుడు మాత్రమే తరువాతి మెట్టుకు వెళ్ళడానికి వీలవుతుంది. నేను మాత్రమే పెడతానంటే ఆ మెట్టు మీద ఉండిపోతారంతే. ఇది ఎప్పుడూ కూడా భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. కనుక ఈవిడ ఒక గోపిక ముందుగానే చక్కగా నోము నోచుకుంది తనకన్నా ముందు. అంటే నోము ఫలితం పొందడం అనే దానికన్నా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటంటే, వీళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కొలనులో స్నానం చేయడానికి బయలుదేరి పెడుతూ ఉంటే ఆ గోపిక వీళ్ళకన్నా ముందు లేచి వెళ్ళి వ్రతం చేసేసుకుని వచ్చే ఆనంద స్థితిలో ఉందన్నమాట. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ఇది మామూలు విషయం. కానీ అసలు విషయం ఏమిటి అంటే, చేసినటువంటి సాధన ఒక స్థాయిలో ఫలించి ఆ ఫలితాన్ని పొంది ఆనంద స్థితిలో ఉన్నటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే చెప్తున్నారు, మేము రావడానికన్నా ముందే లేచి నోములో నోచి దాని ఫలంగా సుఖానుభవాన్ని పొంది ఆ అనుభవంలో మునిగిపోయినటువంటి ఓ తల్లి, తలుపు తెరవకపోతే పోయావు, ఎందుకంటే నీ వ్రతం అయిపోయింది, నువ్వు పూజ చేయడం అయిపోయింది గనక మాటైనా మాట్లాడచ్చు కదా. ఇంత గొంతు చించుకుని మేము నిద్రలే నిద్రలే రా రా అని పిలుస్తున్నాం, ఆ అనన్నా నువ్వు అనొచ్చు, పలకచ్చు, మీరు వెళ్ళండి అనన్నా చెప్పచ్చు, ఏదో ఒక మాట చెప్పచ్చు. నువ్వు తలుపు తెరవకపోతే నోరైనా తెరవచ్చు కదా. ఎందుకు అంటే పరిమళంతో నిండిన తులసిమాలలు అలంకరించుకొనిన కిరీటము గల నారాయణుడు అసలు ఆ నారాయణుడి కిరీటంలో నగలేమున్నాయో బంగారం ఏముందో మనకి తెలియదు. దాని చుట్టూతా తులసిమాలలే అలంకరించున్నారు. అంటే వజ్ర వైడూర్యాధికాల కన్నా శ్రీ మహావిష్ణువుకి తులసిమాలలంటే ఎక్కువ ప్రీతి. తులసి అంటే ఆయనకు ఉండేటటువంటి ప్రేమ అటువంటిది. అందుకే కదా ధనుర్మాసంలో మనం పూజ చేసినప్పుడు తులసి దగ్గర పూజ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, లేదా కనీసం లోపల పూజ చేసినా తులసి పూజ చేసి అక్కడ దీపం పెట్టి తులసిని ఆరాధించేటటువంటి వాళ్ళు ఉన్నారు. తులసికి ఎప్పుడూ ప్రాధాన్యం ఉంది. ధనుర్మాసంలో కార్తీక మాసంలో మరింత ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకని? తులసి గుబురుల్లోనే గోదాదేవి లభ్యమైంది గనక. తులసికి గోదకి అంతటి అవినాభావ సంబంధం. అటువంటి తులసిమాలలు, పరిమళభరితమైనటువంటి తులసిమాలలు కిరీటం కనపడకుండా మొత్తమంతా అలంకరించబడినటువంటి ఆ స్వామి, ఏమీ లేనటువంటి మేము మంగళం పాడితే కూడా పర అనేటటువంటి పురుషార్థాన్ని ఇవ్వగలిగిన పుణ్యమూర్తి. ఇక్కడ స్పష్టంగా చెప్పేసింది. పర అంటే వాయిద్యం అనుకుంటున్నారు, నిజమే, వ్రతం చేయడానికి పనికొచ్చే సాధనమే. అంతేకాదు దాంతోపాటుగా ఏమిస్తాడు? నామసామ్యంతో పర అంటే పరాన్ని ఇస్తాడు. ఇహాన్ని దాటి పరలోక సంబంధమైనటువంటి స్థితి ఏదైతే ఉందో అది ఉత్తమమైనటువంటి గతులు, పరలోక గతులని ఇచ్చేటటువంటి పుణ్యాత్ముడైనా నిన్ను చూస్తే మాకేమనిపిస్తోందంటే, ఒకప్పుడు నువ్వు కుంభకర్ణుడితో యుద్ధం చేసి కుంభకర్ణుణ్ణి మృత్యువాత పడేస్తే ఆ కుంభకర్ణుడు ఓడిపోయిన కారణంగా తన నిద్రని నీకు ఇచ్చాడేమో అని మాకు సందేహం కలుగుతోంది. సాధారణంగా ఇటువంటివే పందాలు ఉండేవి పూర్వకాలం. ఎవరైనా వాదనలో ఓడిపోయారనుకోండి, తమకున్న బిరుదులన్నీ గెలిచిన వాళ్ళకి ఇచ్చేస్తారు. అట్లాగే ఒక రాజు ఓడిపోయాడనుకోండి యుద్ధంలో, ఆయనకున్న బిరుదాలని రాజ్యంతో పాటుగా ఆ మిగిలినటువంటివన్నీ కూడా గెలిచినటువంటి రాజుకి ఇచ్చే పద్ధతి ఉంది. కుంభకర్ణుడు దేనికి ప్రసిద్ధి, ఆయనకున్నటువంటి ఘనత ఏమిటంటే 6 నెలలు నిద్రపోయి లేచి ఒక్కరోజు ఆహారం తీసుకుని మళ్ళీ 6 నెలలు నిద్రపోగలడు. ఆయనకున్నటువంటి ఘనత అది. ఆ ఘనతని నీతో ఓడిపోయి నా నిద్ర నీకు ఇచ్చేస్తున్నానులే అని చెప్పి నిద్రంతా నీకు ఇచ్చాడా? లేకపోతే ఇంత నిద్ర ఎట్లా ఉంటుంది? ఇంతటి నిద్ర ఏదైతే ఉందో కుంభకర్ణుడి చేత నీకు ఇవ్వబడినటువంటి నిద్ర ఉందే, ఆ నిద్ర మత్తు వదలకుండా ఉంది కదా నీకు. ఓ తల్లి, మాకందరికీ నువ్వు శిరోభూషణమైన దానివి. ఎందుకంటే ముందుగా వ్రతం చేసి ఫలితాన్ని పొందింది కదా, అంచేత అగ్రగామి నాయకురాలు.
మేమంతా తల దాల్చదగినటువంటి దానివి, నెత్తిన పెట్టుకోదగినటువంటి గౌరవస్థానం కలిగినటువంటి దానివి. నిద్ర నుండి లేచి మైకాన్ని వదిలించుకో, తేరుకొనొచ్చి తలుపు తెరు, నీ నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడు, ఆవరణం తొలగించి మాకు నీ దర్శనమియ్యి. ఎవరైతే సాధనా మార్గంలో, అది భక్తి కావచ్చు, మరొక మార్గ తపస్సు కావచ్చు, ఏ మార్గమైనా సరే అందులో ముందున్నటువంటి వారు తప్పనిసరిగా వెనకాల ఉన్నటువంటి వారికి ప్రోత్సాహం ఇవ్వాలి. నువ్వు మాకు నాయకురాలివే, నువ్వు మాకన్నా ముందున్నటువంటి దానివే, కానీ ఒక్కసారి తలుపు తెరమ్మా, తలుపు తెరిచి మమ్మల్ని ప్రోత్సహించు, నోరు తెరిచి ఒక మాట మాట్లాడు, అది మాకు తెర తొలగించి దర్శనమియ్యి అన్నారు. అంటే మాట్లాడకపోయినా కనీసం దర్శన భాగ్యమైన ఇయ్యమన్నారు. ఇది సాటి భక్తులు, సాటి సాధకుల పట్ల ఉండేటటువంటి గౌరవాన్ని చూపే పద్ధతి. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో భగవంతుడికి దాసోహం అనడంతో పాటు దాసదాసోహం అంటారు. అంటే భగవంతుడి యొక్క దాసులకి కూడా మేము దాసులము అని భక్తులు ఇద్దరు ఎదురు పడితే ఒకరికొకరు సాష్టాంగపడి నమస్కారం చేసుకుంటారు. అందుకని భగవద్భక్తులైనటువంటి వారికి భగవంతుడికి ఇవ్వవలసినటువంటి స్థానంతో దరిదాపుల్లో సమానమైన స్థానం ఇవ్వడం మనం గమనిస్తూ ఉంటాం. అందుకని ఈవిడ చెప్తోంది, తల్లి నువ్వు తలుపు తెరు, మమ్మల్ని అనుగ్రహించు, నోరు తెరు, ఒక్క పలుకు పలుకు, తెర తొలగించి నీ దర్శనం మాకియ్యి, మేము ధన్యులమవుతాము అని చెప్పి చెప్తోంది. అంటే ఇప్పటికే సాధనలో చాలా ఉచ్చ స్థానానికి వెళ్ళినటువంటి ఆళ్వారుని వీరు తమని అనుగ్రహించమని ప్రార్థించటంగా ఈ పాసురానికి అర్థం చెప్తూ ఉంటారు పెద్దలు. దీనిని అనుసంధానం చేసుకుంటే మనకన్నా ముందు ఉన్నటువంటి, అంటే సాధనలో మనకన్నా అగ్రగాములైనటువంటి వారి యొక్క అనుగ్రహం మన మీద వర్షిస్తుంది అని పెద్దలు చెప్పినటువంటి మాట. స్వస్తి.